అవిద్యానామంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మనసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రైపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారాణసీనాథమనాథనాథం శ్రీ విశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం డుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీం గుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. వేదములను అన్నీ కలగాపులగంగా ఉన్నటువంటి వేదములను నాలుగు భాగములుగా విభజించి వాటికి ఋగ్వేదము, సామవేదము, యజుర్వేదము, అథర్వణ వేదము అని పేర్లు పెట్టి పద్దెనిమిది మహాపురాణములు, పద్దెనిమిది ఉపపురాణములు రచించినటువంటి వేదవ్యాస భగవానుడు పంచమ వేదమైనటువంటి శ్రీ మహాభారతాన్ని రచించాడు. శ్రీ మహాభారతంలో అడుగు తీసి అడుగు వేస్తే ప్రతి చోట మనకి ధర్మం కలుగుతుంది, ధర్మ సందేహాలు కలుగుతాయి. ఆ ధర్మ సందేహాలకు నివృత్తి కూడా కలుగుతుంది. శ్రీమద్ రామాయణంలో, భాగవతంలో కన్నా కూడా ఎక్కువ సందేహాలు మనకి మహాభారతంలోనే కలుగుతాయి. అసలు మహాభారతంలో అన్నింటికన్నా ఎటువంటి వాడికైనా వచ్చేటటువంటి అతిపెద్ద సందేహం ఏమిటి అంటే, ఒక స్త్రీ ఐదుగురు పురుషులను వివాహం చేసుకోవడం. ఎవరామె? అగ్నిలో జన్మించినటువంటి పరమ పవిత్రమైనటువంటి స్త్రీ ద్రౌపది. గౌరవంగా ద్రౌపదీమాత అన్నంత మాత్రం చేత మనకి పాపాలు తొలగిపోతాయి.
కుంతి, తార, అహల్య, మండోదరి ఇటువంటి వాళ్ళ సరసన నిలబడినటువంటి స్త్రీ ద్రౌపది. కానీ మనం సాధారణంగా ఏమనేస్తాం? ఒక స్త్రీ ఐదుగురు ఐదుగురు పురుషులకు భార్య కావడం, ఒక స్త్రీకి ఒక భార్యకి ఐదుగురు భర్తలు ఉండడం, ఒక స్త్రీకి ఐదుగురు భర్తలు ఉండడం ఎంతవరకు సమంజసము అని గబుక్కున అనేస్తాం. ఏదైనా గ్రంథాన్ని, అందులోనూ వ్యాస భగవానుడు రచించినటువంటి గ్రంథాన్ని సరిగ్గా అర్థం చేసుకుని నువ్వేదైనా సందేహం ఉంటే చెప్పు అనాలి. మన దగ్గర డబ్బులు కొట్టేసి వాళ్ళు చూపించిందే యథార్థమని నమ్మేయడం, ఆ సెల్యులాయిడ్ మీదకి ఎక్కించేటటువంటి ఆ సినిమాలు, సీరియల్స్, అందులో ఒక శాతమో పది శాతమో కొన్నిసార్లు తొంభై శాతమో తొంభై తొమ్మిది శాతమో యథార్థం కావచ్చు. కానీ అందులో ఏదైనా ఒక చలనచిత్రమో లేకపోతే ఏదో ఒక టీవీలో సీరియల్లో తీసినప్పుడు అందులో కథానాయకుడు మంచి పేరున్నటువంటి వాడు జనబాహుళ్యంలో అయితే అటువంటి వాడికి అనువుగా ఉండేలాగా రావణాసురుడు, దుర్యోధనుడు, కర్ణుడు ఇలా ఎంతోమంది దుష్ట స్వభావాలను కూడా కథానాయకులుగా వాళ్ళు చాలా మంచి వాళ్ళలాగా, ధర్మప్రభువుల్లాగా, సత్యనిష్టా గరిష్ఠుల్లాగా చూపించడం లేదు. అందువల్ల ముందుగా ఆ గ్రంథం మీద పూర్తిగా అవగాహన పెంచుకో, అప్పుడు సందేహం వ్యక్తపరచు. ఈ సందర్భంలో వ్యాస భగవానుడు ఏం చెప్తారు? అకర్ణయమునే పూర్వం పంచవక్త్రో హరస్వయం పృథివ్యాం పంచధా భూత్వా ప్రాదురాసీ జగద్ధితః. ఈ జగత్తుకు హితము చేసేటటువంటి నిమిత్తమై పంచభూతాల స్వరూపుడైనటువంటి మహాదేవుడైనటువంటి శంకరుడు ఐదు రూపాలతో కూడినటువంటి ఐదు అవతారాలను ఎత్తాడు. ఆ ఐదు అవతారాలే ధర్మరాజ, భీమార్జున, నకుల, సహదేవులు. ఆయన కైలాసాన్ని వదిలిపెట్టి వచ్చాక పార్వతి ఆయనే కైలాసాన్ని వదిలిపెట్టి వచ్చేస్తే పరమశివుడు పార్వతీదేవి కైలాసంలో ఉంటుందా? అసలే అర్ధ అంగి ఆవిడే, ఆవిడ కూడా వచ్చేసింది. ద్రుపద మహారాజు గారికి అయోనిజగా ఆయన కూతురిగా పుట్టింది. ఏమండి, సమస్యకు పరిష్కారం దొరికిందా? సందేహం తీరిపోయిందా? ఇంకేమిటి? పంచభూతాల స్వరూపుడైనటువంటి మహాదేవుడు పాండవులుగా ఆవిర్భవిస్తే ఆ పాండవులకు ధర్మపత్నిగా ద్రుపద మహారాజు గారు యజ్ఞం చేస్తుంటే అయోనిజగా పార్వతీమాత ద్రౌపదిగా పంచపాండవులకు భార్య అయింది అన్న తర్వాత ఇంకా మనకి సందేహానికి అవకాశం ఉంటుందా?
పాండవులు చిన్నతనం నుంచే కౌరవులు పెట్టినటువంటి అనేక బాధలకు ఇబ్బందుల పాలయ్యారు, అనేక కష్టాలు పడ్డారు. ఆఖరికి మాయాద్యూతంలో ఓడిపోయి అరణ్యవాసం చేయవలసినటువంటి సమయం ఆసన్నమైంది. ధర్మరాజు ధర్మరాజు చేసినటువంటి అరణ్యవాసానికి శ్రీరామచంద్రమూర్తి చేసినటువంటి అరణ్యవాసానికి ఒక తేడా కనిపిస్తుంది. ధర్మరాజు అరణ్యవాసం చేసేటప్పుడు కనీసం ఒక మూడు వందల మంది నిత్యాగ్నిహోత్రులైనటువంటి బ్రాహ్మణులు ఆయన వెనకాతల ఉండేవారు. రామచంద్రమూర్తి వెనకాతల కూడా వెళ్ళారు, కానీ రామచంద్రమూర్తి వాళ్ళకి నచ్చజెప్పి వెనక్కి పంపించేశారు. ఇక్కడ ధర్మరాజు వాళ్ళని పంపించలేదు. కాకపోతే వీళ్ళందరికీ వంటలు, వార్పులు, భోజనాలు ఇవన్నీ నిత్యం నిరంతరం అందిస్తూ వాళ్ళతో సత్సంగం చేస్తూ అరణ్యవాసం చేశాడు ధర్మరాజు. ధర్మరాజు అనేటటువంటి నామాంతరం కలిగినటువంటి యుధిష్ఠిరుడు. ధర్మరాజుకి ధర్మం అంటే ఆసక్తి చాలా ఎక్కువ. అందుచేత ఆయన ఎక్కడికి వెళ్ళినా సరే ఈ వచ్చినటువంటి బ్రాహ్మణులందరూ కూడా ధర్మాల్ని బోధించేవారు. ధర్మ సంబంధమైనటువంటి చర్చలు జరుగుతూ ఉండేవి. ప్రతిరోజు ఇంతమందికి వండి వడ్డించడం అంటే ఎలా? అందుకని ఆరాధితో ధవనిత తయా ద్రుపద కన్యయా సదర్వీం సపిధానాంశ స్థాళికామక్షయాం దదవు. ద్రౌపది సూర్యుడి యొక్క అనుగ్రహం కోరుతూ శ్రీకృష్ణ పరమాత్మ యొక్క ఉపదేశాన్ని స్వీకరించి సూర్యభగవానుడి యొక్క ఉపాసన చేసింది ద్రౌపదీమాత. సూర్యుడి యొక్క అనుగ్రహాన్ని కోరుకుంటూ ఆ శ్రీకృష్ణుడి యొక్క శ్రీ సూర్యుడి యొక్క అనుగ్రహం కోరుకో అమ్మా శ్రీకృష్ణ అని శ్రీకృష్ణ పరమాత్మ సలహా ఇచ్చాడు ద్రౌపదికి, ఉపదేశించాడు. ఆయన చేసినటువంటి ఆయన ఇచ్చినటువంటి సలహాను స్వీకరించినటువంటిదే ద్రౌపది మహామాత సూర్యభగవానుడి యొక్క ఉపాసన చేసింది. ద్రౌపది యొక్క ఉపాసనకు సూర్యభగవానుడు సంతోషించాడు. ద్రౌపది ఎదుట ప్రత్యక్షమయ్యాడు. ప్రత్యక్షమైనటువంటి ప్రత్యక్ష భగవానుడైనటువంటి సూర్యనారాయణమూర్తికి ప్రణమ ప్రణామం చేసింది ద్రౌపది, నమస్కారం నమస్కరించింది. సూర్యుడు ద్రౌపదికి ఒక గరిటెని ఇచ్చాడు, ఒక మూతని ఇచ్చాడు, ఒక పాత్రను ఇచ్చాడు. ఆ పాత్ర అక్షయ పాత్ర, ఇచ్చినటువంటి పాత్ర. అన్నాడు, ద్రౌపది, ప్రతిరోజు నువ్వు భోజనం చెయ్యక ముందు కానీ నువ్వు ఈ అక్షయ పాత్రలో వండి వడ్డిస్తే అన్నార్తులై వచ్చినటువంటి వారు వాళ్ళ సంఖ్యతో సంబంధం లేదు, వందల మందే, వేల మందే, లక్షల మందే అనవసరం.
వాళ్ళందరికీ కూడా మంచి రుచికరమైనటువంటి పరమాన్న పాయస పిండి వంటలతో కూడినటువంటి మంచి రుచికరమైనటువంటి వంటకములతో తిన్నటువంటి ప్రతి భోక్తని సంతృప్తపరుస్తుంది ఈ అక్షయ పాత్ర అని ఒక బ్రహ్మాండమైనటువంటి వరాన్ని అనుగ్రహించాడు సూర్యభగవానుడు. అయితే ద్రౌపది, ఒక మాట విను, అందరి భోజనాలు అయిపోయిన తర్వాత నువ్వు భోజనం చెయ్యి, ఎందుకంటే నువ్వు భోజనం చేసిన తర్వాత ఇంకా ఇది ఖాళీ పాత్రగా మిగిలిపోతుంది అని చెప్పాడు. ఆనాటి నుంచి ద్రౌపది సూర్యోపాసన విడవకుండా చేస్తూ ఉండేది. ఇంతకీ ద్రౌపది సూర్యోపాసన ఎక్కడ చేసిందో తెలుసా అండి? కాశీక్షేత్రంలో సూర్యుడి చేత స్థాపించబడినటువంటి శివలింగ సమీపంలో పూజించింది. ఆదిత్యుడి చేత స్థాపించబడినటువంటి శివలింగాన్ని ద్రౌపది పూజించింది కాబట్టి ఆ శివలింగాన్ని ద్రౌపదాదిత్య శివలింగంగా పిలువబడింది. అక్కడ సూర్యుడిని ద్రౌపదాదిత్యుడు అంటారు. విశ్వేశ్వరుడికి దక్షిణ భాగంలో ఈ ద్రౌపదాదిత్యుడు ఉంటాడు. ఆ ద్రౌపదాదిత్యుడిని దర్శించినటువంటి వారికి ఆకలి దప్పులు ఉండవు. విశ్వేశ్వరుడికి దక్షిణ భాగంలో దండపాణికి సమీపంలో ఉన్నటువంటి పతివ్రత అయినటువంటి నిన్ను పూజించిన నిన్ను పూజించిన వాళ్ళకి ప్రియ వియోగం ఉండదు ద్రౌపది, నీ దర్శనం వల్ల కష్టాలు తొలగిపోతాయని ద్రౌపదికి వరాలిచ్చి సూర్యుడు విశ్వేశ్వరుణ్ణి ఆరాధించుకోవడానికి వెళ్ళిపోయాడు. ద్రౌపది ధర్మరాజు దగ్గరికి వెళ్ళింది. ఇంత కథ, ఈ చిన్న కథ, ఈ కథ విన్నటువంటి వాళ్ళకి వాళ్ళు చేసుకున్నటువంటి పాపాలు తొలగిపోతాయి. కాశీక్షేత్రంలో కాలభైరవుడు, దండపాణి, విశ్వనాథుడికి చాలా దూరంగా ఉంటారు. సమీపంలో కూడా చాలామంది పరివార దేవతలు ఉన్నారు, కానీ ఈ విషయం మనకు తెలియదు. కేవలం ఒక ఇరవై ముప్పై అడుగులు వేస్తే అంత ఆ దూరంలో దండపాణి ఉన్నాడు. ఇప్పుడు అక్కడంతా కూడా దుకాణాలు ఉండడం వల్ల కొన్ని కొన్ని కనపడవు. కానీ కాశీక్షేత్రంలో ఉన్నటువంటి స్థానికులకు సమీపంలోని పరివార దేవతలు, దూరంలో ఉన్న దేవతామూర్తులు మూర్తులు కూడా తెలిసి ఉంటారు. వాళ్ళని అడిగి మనం తెలుసుకోవచ్చు అనేటటువంటి ఈ ఘట్టం దగ్గర ఈరోజు మనం కథాభాగాన్ని ముగించుకుందాం. భక్త మహాశైలారా, రేపటి కథాభాగం మనం ప్రారంభించుకునేంత వరకు స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గో బ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.